గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు, యువతలో చదరంగం ఆటను ప్రోత్సహించేందుకు చెస్ బోర్డులను పంపిణీ చేస్తామని చెస్ నెట్వర్క్ నిర్వాహకుడు హరిబాబు చెప్పారు. మండల, జిల్లా కేంద్రాల్లో చెస్ ట్రైనర్ను అందుబాటులో ఉంచుతామని ఆయన అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో చెస్ ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి పలువురు చదరంగం ప్రేమికులు హాజరై కీలక ఉపన్యాసం ఇచ్చారు. చదరంగంతో విద్యార్థుల్లో ఏకాగ్రత పెరుగుతుందని, ఇది నిజ జీవితంలో సవాళ్లను అధిగమించేందుకు దోహదపడుతుందని వక్తలు కొనియాడారు. చెస్ నెట్వర్క్ సంస్థ, పాలమూరు ఎన్ఆర్ఐలు సంయుక్తంగా పదివేల చెస్ బోర్డుల్ని వచ్చే రెండు నెలల్లో పంపిణీ పూర్తి చేస్తామని హరిబాబు వెల్లడించారు.
ఇప్పుడున్న కరెంట్ విలేజ్ సిచ్యువేషన్స్లో చాలా డిస్ట్రాక్షన్స్ నడుస్తున్నాయి. స్టూడెంట్స్ కూడా సోషల్ మీడియాతో కానీ, మొబైల్స్తో కానీ, అడిక్షన్స్తో కానీ, సబ్స్టెన్స్ అబ్యూస్తో కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళ ఫోకస్ని డైవర్ట్ చేసి ఒక పాజిటివ్ ఎంగేజ్మెంట్ లాగా ఇది ఒక మార్గంగా ఎంచుకున్నాము. కాన్సన్ట్రేషన్గా ఒక దగ్గర కూర్చొని ఫోకస్డ్గా ఒక హాఫ్ అన్ అవర్ డైలీ కానీ హాఫ్ అన్ అవర్ కూర్చొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళకు థాట్ ప్రాసెస్ కానీ, స్ట్రాటజీస్ బిల్డ్ చేసుకోవడం కానీ, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని ఎట్లయితే గేమ్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూని ఒక గేమ్ని గెలుస్తున్నాడు, అట్లానే లైఫ్ ఛాలెంజ్గా వాళ్ళు తీసుకొని ఈ గేమ్ ద్వారా వాళ్ళు ఒక లైఫ్ స్కిల్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారని మా మా అభిప్రాయం. ఓన్లీ చెస్ బోర్డ్స్ ఇవ్వడం కాకుండా ట్రైనింగ్ కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం, మండల్ లెవెల్లో కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ.